చేసుకోపోండి. ఇక్కడ బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించడానికి కట్టుదిట్టమైనటువంటి చర్యలు. ఇక్కడ సిపి సుధీర్ బాబు ఎట్లా ఉంది, ఎట్లా ఉంది అంటున్నా. పాలన చూసి రావా? ఇట్లాంటి పోస్టర్లు ఈ బీఆర్ఎస్ పాలన చూపిస్తారా? ఏందని ఎవడు ఉంటే బయట పెట్టరు, నేను కామెంట్ చేస్తా. బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించడానికి కట్టుదిట్టమైనటువంటి చర్యలు. సిపి సుధీర్ బాబు ఐపీఎస్, ఒక దళితుడు, ఒక నిప్పు కణికల్లాగా పనిచేసేటువంటి వ్యవస్థను సృష్టిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. బాల్య కార్మిక వ్యవస్థ ఎంత అంటే బాల కార్మికులు ఉండడం అని ఎంత ప్రమాదకరమో ఒకసారి తెలవండి. నేటి బాలలే రేపటి పౌరులు, ఈనాటి పౌరులే ఈ దేశ నిర్మాతలు. ఇది కాకుండా వెట్టి చాకిరి చేపించుకున్న పిల్లల యొక్క బాల్యాన్ని మీరు వాడుకున్న మీకు చావు దెబ్బ తప్పదని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నది. అసలైనటువంటి చట్టాలను ఫాలో అవుతున్న నిజమైన పార్టీలు అంటే ఇలా ఉంటాయి. ఇది చూసుకోండి మీరు ఇక్కడ ఒకసారి మీరు చూస్తే సంతోషంగా అంటే సంతోషంగా చదువుకుంటా ఆటపాటలతో సాగాల్సినటువంటి పిల్లల బాల్యాన్ని వేధిస్తున్న బాల కార్మిక వ్యవస్థ ఇక్కడ సమూలంగా నిర్మూలించాలని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు ఐపీఎస్ పిలుపునిచ్చారు. శుక్రవారం నేరేడ్మెట్లోని రాచకొండ కమిషనరేట్ కార్యాలయంలో ఆపరేషన్ స్మైల్ 10వ సమన్వయ సమావేశాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ మాట్లాడుతూ సమాజంలో బాల కార్మిక వ్యవస్థ ఒక వ్యాధిలా మారిందని, అది ఎంతో మంది అమాయక పిల్లల బాల్యాన్ని నాశనం చేస్తుందని పేర్కొన్నారు. ప్రధానంగా తల్లిదండ్రులు పేదరికం వల్ల పిల్లలను వెట్టి చాకిరీ కూరల్లోకి పిల్లలు అంటే వెట్టి చాకిరీ కూరల్లో పిల్లలు చిక్కుకొని తమ బంగారు భవిష్యత్తును కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా తమ పిల్లలను మాత్రం వెట్టి చాకిరీ రూపంలోకి నెట్టకూడదని, పిల్లలు చదువు కోసం ప్రభుత్వం ఉచితంగా ఎన్నో కార్యక్రమాల పథకాలు అమలు చేస్తుందని వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. వెట్టి చాకిరీ నిర్మూలనలో ప్రజా భాగస్వామ్యం ఉందని, ప్రజలు కూడా దాన్ని తమ నైతిక బాధ్యతగా భావించాలని పిలుపునిచ్చారు. రాచకొండ పరిధిలో మానవ అక్రమ రవాణా, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలించడానికి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని సిపి పేర్కొన్నారు. మానవ అక్రమ రవాణా మీద ఉక్కుపాదం మోపుతున్నామని, ప్రత్యేక బృందాల ద్వారా ఎంతో మందిని రక్షించామని, కేసు నమోదు చేశామని తెలిపారు. ఒడిశా, బీహార్ వంటి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఇటుక బట్టి కార్మికుల పిల్లలకు విద్యను దూరం కాకూడదని వారి నివాస ప్రాంతాల్లోనే వర్క్ సైట్ పాఠశాలను నడుపుతున్నట్లు విషయం గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఇక్కడ DCP women safety Usha Vishwanath, ACP Venkatesham, Rangareddy జిల్లా సంక్షేమ శాఖ శ్రీ కృష్ణారెడ్డి, రంగారెడ్డి జిల్లా సిడబ్ల్యూసి చైర్మన్ సురేంద్ర, మెడికల్ సంబంధించిన చాలా మంది పాల్గొన్నారు. ఒకటే, పిల్లలు కూడా తల్లిదండ్రులు కూడా వెట్టి చాకిరీ కూడా చేయకూడదు. వెట్టి చాకిరీ అనేది ఈ బాల్యానికి అంత పిల్లల యొక్క బాల్యాన్ని, పిల్లలు చిన్నప్పుడు ఉంటే వాళ్ళకి చదువు చెప్తే ఆఫీసర్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్గా ఈ సమాజానికి ఉపయోగపడతారు. అలాంటి వాళ్ళను మనం వెట్టి చాకరీ దిశగా తీసుకుపోతే చాలా ఘోరంగా ఉంటుందని చెప్పి.